హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము.
ప్రాణమిచ్చిన దేవుడు అనే టీవీ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు సిస్టర్ జయమ్మ గారు మనకు వాక్యం అందిస్తారు.
మనము దేవునికి వందనాలు. నిర్గమకాండము 4వ అధ్యాయము 18వ వచనము నుండి చదువుతున్నా. అటు తరువాత మోషే బయలుదేరి తన మామ అయిన
తన మామ అయిన యిత్రో యొద్దకు తిరిగి వెళ్ళి సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచెదనని అతనితో చెప్పగా.
సెలవైన కరెక్ట్ మరలా పోయి ఏం చేశారంటే ఈ మోజెస్ని ఒప్పించారు. దేనికి ఒప్పించారంటే ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి ఒప్పుకున్నారు మోజెస్ గారు. నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఒక ఇతనిని ఒక అథారిటీ, ఒక బలమైన అథారిటీ ఇచ్చి పవర్ ఇచ్చి పంపిస్తున్నారు అక్కడికి. అలా ఒప్పుకున్నాడంట. ఒప్పుకున్న తర్వాత ఏం జరిగిందంటే ఈ వెళతానికి సిద్ధపాటు అయ్యాడు. వాళ్ళ మామగారు అంటున్నారు, సరే అట్లయితే మరి నువ్వు ఐగుప్తు నుంచే కదా వచ్చావు, మరి నీ బంధువులు అక్కడ ఉన్నారని చెప్పావు, వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళతానంటున్నారు కాబట్టి ఎళ్ళు అని చెప్పారు. వాళ్ళ మామ పర్మిషన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే యిత్రో క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనెను. 19 చదువుతున్నా. అంతట యెహోవా
ప్రాణమును వెదికిన మనుషులందరూ చనిపోయిరి కనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళుమని మిద్యానులో మోషేతో చెప్పగా.
అంటే ముందే ఏం చేశారు? అసలు తండ్రి చెప్పారు ఎళ్ళు అని. ఎళ్ళు అని చెప్పినాక కూడా మామ దగ్గరికి వెళ్ళిపోయారు. ఈ కొండ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఈ యొక్క గొర్రెలను మందను మేపుతా ఉన్న వ్యక్తి తండ్రిని చూచిన తర్వాత మాట్లాడటం అయిపోయి నాకు ఇంటికి వెళ్ళినాక చెప్పితే మామగారు వెళ్ళమన్నప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు? మోజెస్ ప్రార్థన చేస్తూ ఉంటే మళ్ళీ మాట్లాడుతున్నాడంట తండ్రి. ఆ కొండ దగ్గర మాట్లాడారు డాడీ ఒకసారి, మళ్ళీ ఏమంటున్నారు? మళ్ళీ మళ్ళీ ఎళ్ళు, నేను నీకు పర్మిషన్ ఇస్తానా. యాడిని మనం ఊరు వెళ్ళాలంటే ఎన్నిసార్లైనా ప్రార్థన చేసుకోవాల్సిందే. ఎన్నిసార్లు ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు, మేము ఊరు వెళ్ళాము, వచ్చేటప్పుడు ప్రమాదం జరిగింది, వెళుతూ ఉండగా జరిగింది, వెళ్ళి వచ్చేటప్పుడు జరిగింది, లేకపోతే ఎన్నో గొడవలు, ఎన్నో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి. మన సంఘస్థులు చెప్తున్నారు, నాకు లోగడ కొంతమంది ఫోన్స్ చేసి చెప్తూ ఉంటారు, బయటికి వెళ్ళానండి ఇలాగ వస్తూ ఉంటే ఇలా జరిగింది ఉన్నాయి. ఎలాగెళ్ళారు మీరు అని అంటే తప్పకుండా ఒక మనల్ని ప్రార్థన చేసుకోమని ఒక పద్ధతి ఉంది మనకు తెలుసు, ఊరు వెళ్ళేటప్పుడు చేసుకుంటాం. మరి కొండ మీద చెప్పారు తండ్రి, మళ్ళీ ఇంట్లో కూడా మాట్లాడుతున్నారు, మోషే నువ్వు వెళ్ళు అని మళ్ళీ బలపరుస్తున్నారు. అట్లాగా మన తండ్రి మనల్ని బలపరచాలి తప్ప దేవుని ఆజ్ఞ లేకుండా బయటికి వెళ్ళితే వస్తామా లేదా కూడా తెలియదు. పరిస్థితులు అలాగున్నాయి ఇప్పుడు, విపరీతంగా ఉన్నాయి పరిస్థితులు, ఇప్పుడు చాలా విపరీతంగా ఉన్నాయి. మనందరమీ ఆ విపరీతమైన పరిస్థితులు తప్పుకోవాలి అంటే దేవునితో మాట్లాడటం మొదలు పెట్టాలి. దేవునితో ఎవరు మాట్లాడతారండి? ఎవరన్నా మాట్లాడతారా ఏంటి? మనుషులతో మాట్లాడతాం, మనుషులతో పోట్లాడతాం, మనుషులతో గొడవ పడతాం తప్ప దేవునితో నేనెందుకు మాట్లాడతాను అనేవాళ్ళు ఉంటే అది తీసేసుకోండి. దేవుడు మాట్లాడతాడు మనతో, దేవుడు మనతో మాట్లాడతాడు అని ఎంతమంది నమ్ముతున్నారు ఈ ఉదయకాలం? Very good. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక యేసుక్రీస్తు నామములో. మాట్లాడతారు దేవుడు. మోజేస్తో మాట్లాడుతున్నాడా లేదా? మోషే రా, నువ్వు వెళ్ళిపోతూ కానీ ఐగుప్తుకి వెళ్ళాలి, చాలా పని ఉంది నీకు అక్కడ. నువ్వు చేయవలసిన పని చిన్న పని కానే కాదు, చాలా పెద్ద పని. అక్కడ ఒక బలమైన రాజు ఉన్నాడు. ఆ రాజుని నువ్వు ఒప్పించాలి అంటే ఆ రాజు అంతటికి ఒప్పుకోడు, కానీ ఒప్పించేది నీవు కాదు నేనే. కానీ ఆ రాజు దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి నీవు సరిపోతావని నిన్ను ఎన్నుకున్నా, రా అని పిలుస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, యెహోవా దేవుడు అంటున్నాడు, నీ ప్రాణాన్ని వెతికిన మనుషులందరూ చచ్చిపోయారు, నీకు వ్యతిరేకులు అక్కడెవరూ లేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అంతకుముందు తను ఎలాంటి పరిస్థితిలో వచ్చాడు మోజెస్ అంటే, అతనిని చంపాలనుకున్నారు కొంతమంది వ్యక్తులు. అందువల్ల ఆ దేశంలో రాజు ఎలా చంపాలి అనుకున్నాడంటే మోజెస్ని కత్తి పెట్టి కాదు, ఖడ్గముతో కాదు, కానీ అతనిని సముద్ర తీరములోనికి, అడవులలోనికి తీసుకెళ్ళి మంచినీళ్ళు లేకుండా, వస్త్రాలు లేకుండా, ఏమీ లేకుండా వదిలిపెడితే అడవిలో జంతువులు కానీ, సింహాలు కానీ, పురుగులు కానీ కరిచి చచ్చిపోవాలి. ఇతను పేరు కూడా అసలు ఎక్కడ చచ్చిపోయాడో కూడా తెలియకూడదు అనుకున్నాడు ఆ దేశపు రాజు. అందుకనే మోజెస్ని తీసుకొచ్చి ఒక ఎడారి ప్రాంతంలో పైన ఒక వస్త్రం కప్పుకోవటానికి ఇచ్చారు, ఒక కర్ర ఇచ్చాడు. ఇస్తే ఆ కర్ర అవి పుచ్చుకున్నాడు. ఒక భయంకరమైన ప్రదేశంలో విడిచిపెట్టి, నువ్వు వెళ్ళిపో, నీకు ఇంకా గుడ్ బై అని చెప్పాడు ఆ రాజు. అలాగ చచ్చిపోతాడు, ఎంతోసేపు ఉండడు అతడు అనుకున్న. డాడీ నీళ్లు పోయటానికి వచ్చేవాళ్ళు దగ్గరకి. అలాగా కొన్ని దినములు ప్రయాణము చేశాడు. ఒక్కొక్కసారి భయంకరమైన గాలి, ఇసుక తుఫాన్లు వచ్చినాయి. ఇసుక తుఫాను అని చూస్తుంటే యిత్రో గారు వాళ్ళ మామగారు అడుగుతున్నాడు ఏంటని. నేను వెళతాను ఈజిప్ట్కి వెళ్ళాలంటే, సరే వెళ్ళమన్నాడు. అప్పటికి వీళ్ళకి ఇద్దరు పిల్లలు, చూడండి ఆ నేమ్స్ కూడా చెప్తాను. ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని, భార్యాన్ని తీసుకొని ఐగుప్తు దేశం వెళ్ళటానికి ప్రయాణమయ్యాడు. మన సబ్జెక్ట్లో ఉన్న హీరో మోజెస్ గారు. He is the hero of the in this Bible. బైబిల్లో బలమైన హీరో ఎవరు అంటే మోజెస్ గారే. పాపము చేయకుండా నీతిమంతుడుగా పరలోకములో ఉన్న తండ్రి ఏమి చెప్పితే అదే చేసే వ్యక్తి అతను. ఏదో చెప్పినప్పుడు ఏదో చేసే వ్యక్తులు ఉన్నారు, కానీ అతను అలా చేయలే. అలాంటి గొప్ప పేరుంది అతనికి. తండ్రి దగ్గర మంచి పలుకుబడి సంపాదించుకున్నాడు మోషే. ఏమండి, దేవుడి దగ్గర పలుకుబడి ఎలా సంపాదించుకుంటారు చెప్పండి ఎవరికైనా తెలిస్తే. తండ్రి దగ్గర పలుకుబడి సంపాదించాడు అన్నాను నేను, ఊరికే అన్నా. మనం ఉంటాము ఉద్యోగాలు చేసేటప్పుడు మన పై అధికారులు మనల్ని పొద్దాక పిలవటం, ఆ పని ఈ పని చెప్తూ ఉంటారు, విసుక్కోకుండా చేస్తానే ఉంటాం. కొంతమంది అలా చేస్తూ చేస్తూ వాళ్ళ యొక్క విధానాన్ని బట్టి పలుకుబడి సంపాదిస్తారు. పలుకుబడి దేవుని దగ్గర ఎలా సంపాదించాలి, అధికారుల దగ్గర పలుకుబడి ఎలా సంపాదించాలి అంటే ఏదో వాళ్ళని పొగడతాలు, పొగడటము, మనిషిని పొగడటం, మనిషి నువ్వు అలాంటి ఆమె ఇలాంటోడివి, నువ్వు అంతా మంచి ఆఫీసర్వి అని పొగడటం కాదు. మన పని మనకిచ్చిన 8 గంటల పని, దేవుడు చెప్పిన ప్రకారం నీతిమంతులుగా చేస్తూ ఉంటే మనకి ఎవడో ఒకడొచ్చి పలుకుబడి చూపించాల్సిన పని లేదు. మనంతటికి మనకే పలుకుబడి అనేది దేవుడిస్తారు. అలా దేవుడి దగ్గర మంచి స్నేహభావం కలిగించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నాడు మోజెస్ గారు. అలా సంపాదించాలి బై డూయింగ్ the prayer. ప్రార్థన చేస్తూ ఉండడం వల్ల వచ్చేదే తండ్రికి మనకి మధ్య స్నేహము లేక పలుకుబడి అంటారు. 22 చదువుతున్నా. అప్పుడు నీవు ఫరోతో,
ఇశ్రాయేలు నా కుమారుడు,
నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించున్నట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆచున్నాను.
నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుణ్ణి నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పమనెను.
హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఆ దేశంలోనికి వెళ్ళినప్పుడు ఆ రాజు కొన్ని కొన్ని అద్భుతాలు రాజు దగ్గర చేపిస్తాను. ఆ అద్భుతాలు చేసినప్పుడు వాళ్ళు మారకపోయినా చివరిగా ఒక ఇంకా లాస్ట్ అన్నమాట అది ఆ అద్భుతం. ఏం అద్భుతం అంటే, నువ్వు మమ్మల్ని పంపించకపోతే మా ఇశ్రాయేలు జనాంగాన్ని ఈ ఐగుప్తు బానిసత్వంలో నుంచి విడిపించాలని నా తండ్రి ఆశగా ఉన్నారు, మేము వెళ్ళిపోతాము అని అంటే వద్దు అని. ఎందుకంటే ఈ జనమందరూ వెళ్ళిపోతే ఆ రాజుకి పని చేసే వాళ్ళు ఎవరూ ఉండరు. అందువల్ల వాళ్ళందరికీ వాళ్ళే పనులు చేసుకోవాలి. వాళ్ళు మరి చేసుకోగలుగుతారా అంటే చేసుకోలేరు. కొంతమంది ఇళ్లలో పనులు చేస్తానికి ఒప్పుకుంటారు. ఆ యజమానులు ఏం చేస్తారంటే ఈ పని చేసే వాళ్ళ మీద ఆధారపడిపోతారు, 100% బేస్ అయిపోతారు. ఒక్కరోజు పని అమ్మాయి రాకపోతే ఈ పెద్దవాళ్ళు ఓనర్సు విలవిల్లాడిపోతారు. అమ్మో అంట్లు ఎప్పుడు కడగాలి, బట్టలు ఎప్పుడు ఉతకాలి, ఇల్లు ఎప్పుడు తుడవాలని. అది పెట్టుకోకూడదు. అలాంటి వాళ్ళంట ఐగుప్తు దేశపు ప్రజలు. కాబట్టి వాళ్ళు సోమరులు, ఈ బానిసల మీద ఆధారపడి బ్రతుకుతున్న సోమరులు వాళ్ళు. అందుకనే పంపరు. మా పనులు ఎవరు చేస్తారు, మాకు ఇటుక రాళ్ళు ఎవరు తయారు చేస్తారు, పంట ఎవరు పండిస్తారు, మీ వాళ్ళు 6 లక్షల మంది జనం వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని గొడవ పడేటట్టుగా ఉన్నారు. కాబట్టి ఇక నువ్వు చివరికి అయ్యా నువ్వు పంపకపోతే ఐగుప్తీయుల యొక్క ప్రతి ఇంటిలో పెద్ద కుమారుడు చనిపోతాడు అంట, నా తండ్రి చెప్పమన్నాడని చెప్పు. చూడండి, ఎన్నో అద్భుతాలు, 11 రకాల అద్భుతాలు చేస్తానికే పంపుతున్నారు. ఇప్పుడు 24 మళ్ళీ నేను చదువుతున్నాను నేనండి. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతని చంపచూడగా. ఎవరిని చంపాలనుకుంటున్నారు, ఎవరు చంపాలనుకుంటున్నారు, మీకేమైనా అర్థమైందా? 25 సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద నెక్కించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను. హల్లెలూయా.
ఎవరెవరిని తీసుకెళ్తున్నాడు మోషే గారు? భార్యని ఇద్దరు కుమారులు తీసుకెళ్తా ఉన్నప్పుడు వెళ్ళాను అని ఇక్కడ ఇచ్చేసాడు. కానీ ఇంకా దానికి వెళ్ళక ముందు ఏం జరిగిందో ఇక్కడ రాస్తున్నాడు. 25 వచ్చేటప్పటికి 24లో ఇప్పుడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొన్నాడంట. యెహోవా దేవుడంట మోజెస్ని, అతని భార్య సిప్పోరాని, ఇద్దరు పిల్లల్ని కూడా. హల్లెలూయా. ఎందుకంటే మన తండ్రి రోషము గలవాడు, తన కుమారుణ్ణి తీసుకొని వస్తూ ఉండగా మార్గములో చంపేయాలనుకున్నారంట. ఎందుకని? ఎందుకు చంపాలి అనుకున్నాడు? అసలు ఎవరిని చంపాలి అనుకున్నాడంటే, మోషే గారు భార్య ఇద్దరు కుమారులు వెళతంటే వాళ్ళల్లో పెద్ద కుమారుణ్ణి చంపాలి అని అనుకున్నారంట డాడీ. ఎందుకు చంపాలి అనుకున్నాడంటే, ఇప్పుడు దీనికి ముందు మనం ఏం చదివామంటే, ఐగుప్తు రాజుని నువ్వు ఆజ్ఞాపించు, అతను వాళ్ళని పంపడానికి ఇష్టం లేకపోతే లాస్ట్గా నీ ఇంట్లో జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు అని చెప్పమన్నారు కదా. అంటే జ్యేష్ఠ కుమారులకు దేవునికి మానవులకి ఒక బలమైన అనుసంధానం ఉన్నది. దేవుని దృష్టిలో పెద్ద కుమారుడికి ఉన్న విలువ చాలా గొప్పది దేవుని దృష్టిలో. మానవుల దృష్టిలో కూడా తొలిచూడు కుమారుడు అంటే ఎవరికైనా సంతోషమేనా కాదా? సంతోషమే. బాగా అమ్మో ముందు కొడుకు పుట్టాడు, ఇంకా ఇక వాళ్ళకి అవధులు ఉండవు. అయితే ప్రభు చిత్తం ఏంటంటే ప్రతి తొలుచూలు కుమారుడు దేవుని సేవకు అందువల్ల ప్రతి తొలిచూలు కుమారుణ్ణి ప్రేమిస్తాము మనందరమే. కానీ సేవకు పంపిస్తున్నామా అంటే పంపేవాళ్ళు కొంతమంది ఉంటారు, పంపని వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రభు చిత్తమైతే అదే. అయితే ఇక్కడ ఎందుకు చంపాలనుకున్నాడంటే తండ్రి, చూడండి 25, యెహోవా అతనిని ఎదుర్కొని అతన్ని చంపచూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసిందంట. హల్లెలూయా. ఇప్పుడు మొట్టమొదటి డాక్టర్ ఎవరంటే బైబిల్ గ్రంథంలో ఎవరు? సిప్పోరా డాక్టర్ ఆమె. సర్కంసెషన్ అంటే ఇశ్రాయేలు జనాంగాన్ని సున్నతి చేస్తారు. చర్మము అంటే డాక్టర్స్ అయితే సరే వాళ్ళ గోప్యాంగం యొక్క చర్మము తీసేయాలి. ఆ చర్మము తీసివేసినందువలన వాళ్ళకంట బాప్తిస్మము తీసుకున్న దానితో సమానమట. ఎప్పుడిది? ఎప్పుడో ఆ దినములలో యేసయ్య ఇంకా రాలా భూమి మీదకి. తండ్రి కాలములో బహు గడ్డుగా ఉంటాయి ఆ దినాలు. మళ్ళీ మనకై వస్తా ఉన్నాయి ఆ దినాలు, ఇంకొక రకంగా వస్తాయి ఆ శ్రమలు.
డాడీకి కోపం వచ్చేసింది. నిన్ను నేను ఐగుప్తు వెళ్ళమన్నాను కదా, ఇద్దరు పిల్లల్ని తీసుకుని బయలుదేరావు, పెద్దోడికి ఎప్పుడు సర్కంసెషన్ చేస్తావురా అని వచ్చేసారు. డాడీ కోపం వచ్చేసింది. చేయవా నువ్వు సర్కంసెషన్ చేయకుండా ఊరు వెళ్తావా? అక్కడేమో నేను పెద్ద కుమారుడిని చంపేస్తానంటే నువ్వు ఇక్కడ నీ పెద్ద కుమారుడు చిన్న కుమారుడికి సున్నతి లేకుండా వెళతావా అని కోపం వచ్చింది. సున్నతి బాప్తీసానికి సమానము ఆ దినాల్లో, ఇప్పుడు కాదు. ఇప్పుడేమైంది, మనకి బాప్తీసం నీళ్ళల్లో ముంచుతున్నాం. నీళ్ళల్లో ముంచేది అంటే మీరు మనందరమే మన పిల్లలకి ఎప్పుడు బాప్తీసం ఇప్పించాలి? ఎందుకని అంటే దేవుడు చెప్పాడు కాబట్టి రాసిందిగా. మరి తన కుమారుణ్ణి చంపడానికి వచ్చినప్పుడు సిప్పోరా ఒక డాక్టర్ లాగా ఏం చేసిందంట చూడండి, రాయి తీసుకుందంట. వాడిగల రాయి తీసుకొని కుమారునికి సున్నతి చేసింది. హల్లెలూయా. అసలు చేయవలసింది ఎవరు? డాక్టర్ చేయాలి. మరి అక్కడ సమయం ఉందా? సమయం లేదు. అమ్మో నా కొడుకుని చంపేస్తున్నాడు, వచ్చేసాడు దేవుడు. వెంటనే ఏం చేసింది, రాయి తీసుకుని వాడిని పడుకోబెట్టేసి చర్మం రాయి మీద పెట్టేసి కట్ చేసేసి, అక్కడ ఏమైందంటే బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ వలన వారికి ఉన్న శాపం పోతుందట. హల్లెలూయా. ఆ పసిబిడ్డ ఏమన్నా పాపం చేశాడా? చేయలా. ఇక్కడ ఒక గొప్ప పని చేసింది తల్లి. ఇంకా అక్కడ ఏమంటుందో చదవండి. అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి.
నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను.
అంటే అంతకుముందు రక్త సంబంధమైన పెనిమిటో కాదో వారికి తెలియదు, కానీ రక్త సంబంధే ఈ బ్లడ్. ఇప్పుడు మనం ఇవాళ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నాం. ఎలాంటి ఆలోచనతో తీసుకుంటున్నాము అంటే, లేకపోతే ఎవరైనా తీసుకుంటున్నాము, ఆయన రక్తం ఎందుకు ఎలా ఒలికించారని ఏ కాన్షియస్నెస్తో తీసుకుంటున్నాము? ఆయన తండ్రి అని, తమ్ముడు కాదు, అన్నయ్య కాదు, ఏమీ కాదు, కానీ మనల్ని సృష్టించిన తండ్రి. ఈ లోకరీత్యా ఎవరో ఒక తల్లి తండ్రి కంటారు మనల్ని. అసలు సృష్టి ఎవరి దగ్గర ఉంది? తండ్రే. ఆ తండ్రే వచ్చి లోకానికి యేసు రక్షకునిగా రక్తము చిందించినప్పుడు చెప్పారు, నా రక్తాన్ని ప్రతిరోజు తీసుకోవచ్చట, బైబిల్లో ఉంది. అంటే ప్రతిరోజు కొంతమందికి, ఇప్పుడు మీకు నెలకు ఒకసారి ఇస్తున్నారు. ఆ దినాల్లో శిష్యులు అనబడేవాళ్ళు ఏదైనా స్థలానికి వెళ్ళి వాక్యం చెప్తే ఆ వాక్యం విన్న 10 మందిలో, అయ్యా మేము బాప్తీసం తీసుకుంటాం, యేసయ్య నమ్ముతామంటే ఆ రోజే ఇచ్చేయాలంట రొట్టె ద్రాక్ష రసం. అలా నేర్పారు డాడీ. అందువల్ల ఆ రక్తాన్ని చిందించినందుకు మనము తండ్రికి మధ్య, కుమారుడు తండ్రి, కుమార్తె తండ్రి రిలేషన్షిప్ అలాగొచ్చింది. మరి మనం రోజంతా తండ్రి యేసయ్య అంటున్నామా లేదా? తండ్రి వందనాలు, యేసయ్య వందనాలు, ఆత్మదేవా తండ్రి అంటున్నాం. మళ్ళీ మన బిడ్డలకు కూడా అదే నేర్పుతున్నాం.
అదేంటంటే ఆయన తండ్రి అయితే మరి మన తాతయ్య అని పిలవాలి కానొచ్చు, కానీ కాదు, తండ్రే. జనరేషన్ వెంబడి జనరేషన్ వెళుతూ ఉంటుంది. అందరికీ సమస్త ప్రజలకు తండ్రే. యావే దేవుడు తండ్రి, యేసయ్య కూడా తండ్రే, పరిశుద్ధాత్మ దేవుడు కూడా తండ్రే. ముగ్గురు ఒకటే. కానీ మనం రకరకాలుగా ఈ మూడు రకాలుగా పేర్లతో ఎందుకు పిలుస్తున్నాము అంటే, తండ్రి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి రాలేదు. తండ్రి ఎలాగొచ్చారంటే యేసుక్రీస్తు అనే పేరుతో వచ్చాడు. కాబట్టి యేసు అనే పేరు చాలా తేలికగా, చాలా అర్థమయ్యే రకంగా ఉంటుంది. ఆ పేరులో ఉన్న అర్థమే రక్షకుడు. అందువలన యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు ఎలా రక్తం చిందించారంటే, ఆయనకి సర్కంసెషన్ చేశారు, ఆయన సిలువేసినప్పుడు రక్తం చిందించారు. రెండు సార్లుగా, 3 సార్లు యేసయ్య రక్తం చిందించారు ఈ భూమి మీద. మొట్టమొదటిసారి సర్కంసెషన్ చేశారు 8 రోజుల పిల్లోడికే. చెప్పాను, మెసేజ్ కూడా చెప్పా. తర్వాత యేసయ్యని సిలువేయడానికి ముందు రోజున ఉపవాసం ఉండి గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చెమట రక్తముగా కారిందట. అది రెండవసారి భూమి మీద యేసయ్య రక్తము కార్చటము తనకు తానుగా. మనకి దెబ్బ తగిలితే రక్తం వస్తేనే కంగారు పడతాం. డాడీ ప్రార్థన చేస్తూ ఉంటేనే చెమట రక్తముగా మారింది. మూడవసారి సిలువలో ఘోరాతి ఘోరమైన శ్రమ అనుభవించి, ఆ శ్రమ వర్ణించలేము, చెప్పలేము. ఆ శ్రమలో తట్టుకొని మనందరి కోసం సిలువలో ప్రాణం పెట్టారు. అట్లాగే ఆయన తండ్రి ఎలాగయ్యాడో సిప్పోరా అంటుంది, నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను. హల్లెలూయా. అక్కడ భార్యాభర్తల సంబంధాన్ని చూపిస్తున్నారు చూడండి. తరువాత అంతటా ఆయన అతనిని విడిచెను. హల్లెలూయా. అప్పటి వరకు తండ్రి శక్తి ఈ బిడ్డలో ఉన్నది, సిప్పోరాలో ఉన్నది, మోజెస్లో కూడా ఉన్నారు తండ్రి. కాబట్టి ధైర్యంగా చేయగలిగింది ఆపరేషన్. సర్కంసెషన్ ఆపరేషన్ చేసింది సిప్పోరా. మొట్టమొదటి డాక్టర్ ఈ బైబిల్లో ఉన్న వ్యక్తి పేరు సిప్పోరా. కాబట్టి మన ఆడవాళ్ళు కూడా ఏదైనా పని చేయటానికి ధైర్యంగా నిలబడాలి. కానీ నేను చెయ్యలేను అని అనటానికి వీల్లేదని చెప్తుంది వాక్యం. మరి ఆమె డాక్టర్ కోర్సు చదవలా, చేసేసింది, ఆపరేషన్ చేసేసింది. ఎందుకు చేపించలేదు? నువ్వు ఇప్పుడు ఈజిప్ట్ వెళ్తున్నావు, అక్కడ నీ కుమారుడు చచ్చిపోతే ఎలా అని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఈజిప్ట్ వెళ్ళిపోతే ఏం జరుగుతుందోనని. అప్పుడు ఏం చేశాడంటే మోజెస్ గారు, అమ్మో ఇదేదో చాలా కష్టమైన పనిలాగా ఉంది, అట్లయితే నేను ఈజిప్ట్ వెళ్ళాలి అంటే నా భార్యని నా బిడ్డల్ని ఇక్కడే వదిలేస్తా, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను నేనని వాళ్ళని ఇక్కడే వాళ్ళ తండ్రి దగ్గరే వదిలిపెట్టి తనంతకు తాను వెళ్ళిపోయాడు ఈజిప్టు. ఇది వెళ్ళేటప్పుడు కూడా 28 చదువుతున్నా. అప్పుడు మోషే తన్ను పంపిన యెహోవా పలుకుమన్న మాటలన్నిటినీ, ఆయన చేయని ఆజ్ఞాపించిన సూచక క్రియలన్నిటినీ అహరోను కూడా తెలిపారు అని ఉంది. సరే, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక తండ్రి ఏమేమి అద్భుతాలు చేయించారో అవన్నీ అయిపోయినాయి. 11 రకాలు ఉన్నాయి. చాలా అద్భుతాలు చేసేసిన తర్వాత ఆఖరికి ఆ రాజు ఏం చేశాడంటే విడిచిపెట్టేశాడు వీళ్ళని. ఎప్పుడు విడిచిపెట్టాడంటే నిర్గమకాండము 12:29 అక్కడ ఉంది ఆన్సరు.
అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా,
జరిగినదేమనగా సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని
ఫరో మొదలుకొని చెరసాలలోనున్న
ఆ చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు
ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి
ఐగుప్తు దేశమందలి తొలి
తొలి పిల్లలందరినీ, పశువుల తొలి పిల్లలన్నిటినీ
పశువుల తొలి పిల్లలన్నిటినీ
యెహోవా హతము చేసెను.
హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి గట్టిగా, hallelujah, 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 Jesus, hallelujah.
హల్లెలూయా.
Father God thank you, Father God thank you. చూడండి, శత్రువుని తరమాలన్నా శత్రువుని చంపాలన్నా మనం చేయలేం, మన వల్ల కాదు, మనం అసలు చేయకూడదు. కానీ ఇక్కడ ఎవరు చేశారంట? యెహోవా దేవుడు ఐగుప్తు దేశములో ఉన్న జనులందరి ఇంటిలో ఉన్న మొట్టమొదటి తొలిచూలు బిడ్డలందరినీ, ఖైదీల యొక్క తొలిచూలు బిడ్డలందరినీ, అంటే ఖైదీలు చెరసాల్లో ఉంటారు కొంతమంది ఖైదీలు, వాళ్ళ బిడ్డలతో సహా ఎవరిని విడిచిపెట్టలా డాడీ. అక్కడ ఎందుకు విడిచిపెట్టలేదంటే ఇశ్రాయేలీలు జనాంగము చాలా బలవంతులని చెప్పా. ఆ బలవంతులతో వెట్టి సాకిరీ చేపిస్తున్నారు ఆ దేశపు రాజు ఫరో రాజు. వెట్టి చాకిరీ చేపిస్తూ వీళ్ళని పాలనా పాలనా చేయలేకపోతున్నారు, చంపేస్తున్నారు. కొంచెం వయసు వచ్చిందంటే ఒరే డబారం లేదు, వాళ్ళు తింటున్నారు బాగానే. మన ఇశ్రాయేలీల జనాంగముపై వాళ్ళు అంత తేడాగా చూస్తూ కక్షతో సాధించే జనం వాళ్ళు. అంటే మనం అనుకుంటాము ఏమండి, ఈ వాక్యము మన కొరకు దేవుడు తన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన ఏ విషయమై ప్రార్థిస్తున్నారో, ఉద్యోగము విషయము కానీ, వివాహం విషయము కానీ, గర్భఫలము విషయము కానీ, మరణకరమైన రోగము తొలగిపోవునట్లుగా కానీ ప్రార్థిస్తున్నారేమో డాడీ.
Kindly accept their prayers. My God, in Jesus' name, I am requesting you, my Lord. Holy Spirit God, lead me, my Lord Jesus, lead me in Jesus' name. తండ్రి, నా ప్రార్థన అంగీకరిస్తున్నందుకు వందనములు. ఇళ్ళు నిర్మాణములు చేయబడకుండా దుష్టుడు ఆపివేసిన వారికి ఇళ్ళు కట్టుట కొరకు ఆర్థిక సహాయము అందించబోతున్నారు డాడీ. ఎవరైనా ఈ మందిరములో ఇళ్ళు కట్టుకోవలసిన వారు ప్రార్థిస్తున్నారేమో, వారికి యేసు ప్రభువు యేసు నామములో He is releasing his blessing to construct their house in Jesus name. ఇల్లు కట్టటము ఆగిపోయినది ప్రభువా, ఇల్లు కట్టించవా అని ఎవరైనా ప్రార్థన చేస్తూ మొర్ర పెడుతుంటే యేసు ప్రభువుకి ఆయన తన ఆర్థిక సహాయాన్ని అందించబోతున్నారు యేసు నామములో. Thank you Lord Jesus. కాళ్ళల్లో, అరికాళ్ళల్లో ఆనలు కానీ పుండ్లు కానీ ఉన్నట్లయితే ఆ పుండ్లన్నీ యేసు నామములో తొలగిస్తున్నారు యావే దేవుడు. ఎవరిని ఉద్దేశించి ప్రార్థిస్తున్నారో తండ్రి గారు మీకు వందనములు. Father, kindly Jesus my Lord, you call the names even in Jesus name. యేసు ప్రభువ, కాళ్ళలో ఆనలతో బాధపడుతున్న వారికి ఈ ప్రార్థన వారికి సహాయము చేయునుగాక ఇన్ జీసస్ నేమ్. అలాగే పుండ్లు పడిపోయి గాయాలతో కొన్ని దినాల నుంచి వాసన కొడుతూ అరికాలులో పుండ్లు, కాళ్ళ మీద పుండ్లు, గాయములు, హృదయములో బాధలు, కన్నీరు విడుస్తున్న జనానికి Daddy, you are releasing your love in Jesus name. రక్షణ విడుదల చేసిన యావే తండ్రికి, యేసయ్యకు, పరిశుద్ధాత్మ దేవునికి కోట్లాది వందనాలు చెల్లిస్తూ మా కొరకు సిలువలో మరణము పొంది తిరిగి లేచిన యేసు శక్తి కలిగిన నామములో అడిగి ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you Father.
ప్రార్థన కొరకు మమ్మల్ని సంప్రదించండి. మా చిరునామా sister Jaya Jayamma, Wilson SI hospital, door number 47-9-4, Vijayawada, Gunadala. Phone number 8790928598. Phone number 8790928598. Praise the Lord to one and all.